Prakasam జిల్లా జనసేన పార్టీలో వర్గ పోరు రాజుకుంది. జిల్లా అధ్యక్షుడు రియాజ్ కు వ్యతిరేకంగా జనసేన పార్టీ ఇన్ఛార్జీలు సమావేశమయ్యారు. ప్రకాశం జిల్లాలోని పన్నెండు నియోజకవర్గాల్లో మొదటి నుంచి తాము మాత్రమే పార్టీ కోసం పనిచేస్తామన్నారు ఇన్ఛార్జీలు. పార్టీ కోసం అందరూ కష్టపడినా ఒక్కరికే ఫలితం దక్కుతుందని మాట్లాడారు. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు సమానంగా కూడా ఫలితం దక్కాలన్నారు. జిల్లాలో మార్పులతో పాటు కొత్త నాయకత్వాన్ని కోరుకుంటున్నట్టుగా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని అన్నారు.
ఉన్నాయి. ముఖ్యంగా జిల్లాలో పాత వ్యక్తుల నుంచి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. అట్లనే పార్టీ ప్రక్షాళన దిశగా కూడా కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు ముందు ముందు రోజుల్లో. మరి మేము కూడా పార్టీ పరంగా అందరం సంఘటితంగా అన్ని అందరం ఇన్ఛార్జీలం అయితేనేమి ఈ జిల్లా మొత్తంలో సంఘటితంగా ఈ యొక్క జిల్లాలో మార్పును కోరుకుంటా ఉన్నాం. అట్లాగే పూర్వం ఉన్న వ్యక్తుల కంటే మిన్నగా చేసేవాళ్ళని కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. మేము కూడా పార్టీకి మా యొక్క సందేశాన్ని పూర్తి స్థాయిలో తీసుకుని పవన్ కళ్యాణ్ గారితో ఒకరోజు భేటీ కావాలని కోరుకొని ఈరోజు అందరం కూడా భేటీ కావడం జరిగింది. ముందు ముందు రోజుల్లో జిల్లా పార్టీలో పెను మార్పులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉందని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తాం.
మొదటి నుండి జనసేన పార్టీ ప్రకాశం జిల్లాలో ఏదైతే పన్నెండు నియోజకవర్గాల్లో కూడా మేము మాత్రమే పార్టీ కోసం మాత్రం పనిచేయడం జరిగింది. అప్పట్లో మిగిలిన నాయకులు ఎవరైనా ఉండొచ్చు కాక రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పార్టీలో కూడా ఆవిర్భావ సమయంలో ఎవరూ కూడా లేరండి. ఆ రోజు నేను కానివ్వండి, ఆ తర్వాత బెల్లంకొండ సాయిబాబా గారు, బొట్టుకు రమేష్ గారు, ఇంకా అనిల్ కుమార్ గారు, ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు మేము మాత్రమే ఈ రోజున పార్టీ కోసం పనిచేయడం జరిగిందండి.
వచ్చారా? ఒక్క నిమిషం, వస్తున్నారు. ఏంటంటే మన లోకేష్ ఉంటారు,
ఆ తర్వాత క్రమేణా మనతో పాటు ఎంతో మంది మిగిలిన నాయకులు కూడా పనిచేయడం జరిగింది.
మీకు లొకేషన్ పంపిస్తాను.
ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము మరీ చెప్తున్నాం, ఇంతమంది పనిచేసినా కూడా పార్టీలో ఎప్పుడు కూడా కేవలం పార్టీ ప్రకాశం జిల్లాలో ఒకరికి మాత్రమే ఇదంతా కూడా క్రెడిట్ దక్కుతుంది.
లొకేషన్.
జిల్లా అధ్యక్షులైనటువంటి రియాజ్ గారు ఒక్కర్లే కాదండి, ప్రకాశం జిల్లా జనసేన పార్టీలో పన్నెండు నియోజకవర్గాల్లో మేమందరం కూడా పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి స్థాయిలో వారందరూ కూడా ప్రతిఫలం పొంది తీరాల్సిందే. ఎందుకనంటే పార్టీని నిర్మించుకుంది మేము, పార్టీని మా భుజాల మీద మేము నడిపించుకున్నాం, పార్టీని మేము మోసాం, కష్టకాలంలో పార్టీ నడిపించుకున్న వ్యక్తులు మేము. కాబట్టి రియాజ్ గారు ఒక్కరిదే కాదండి సొంతం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడాను ఈ రోజున మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగిలిన రాజకీయ పక్షాలు కూడా మేము ఎందుకు తెలియజెప్పొచ్చామంటే మేము కూడా ఉన్నాము, ఇది మా అందరిది, మా అందరి ప్రతిఫలమే, మీ అందరి కష్టమే ఈ రోజున ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పడం కోసం మాత్రమే.